కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నూట ఇరవై తొమ్మిది సూరారం డివిజన్ పరిధిలోని శ్రీరామ్ నగర్ ఈస్టులో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో కార్పొరేటర్ మంత్రి సత్యనారాయణ, డివిజన్ అధ్యక్షులు పుప్పాల భాస్కర్ కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కాలనీ వెల్ఫేర్ సభ్యులు మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాలుగా కాలనీ సమస్యలపై అనుక్షణం కార్పొరేటర్ మంత్రి సత్యనారాయణ, ఎమ్మెల్యే కేపీ వివేకానంద మా వెంట ఉండి మౌలిక వసతులు అంచెలంచెలుగా అభివృద్ధి చేస్తున్నారని తెలిపారు. మే పదమూడున జరిగే ఎన్నికల్లో ప్రజా సంక్షేమం కోసం పాటుపడే బీఆర్ఎస్ పార్టీని భారీ మెజారిటీతో గెలిపించాలన్నారు. ఈ కార్యక్రమంలో వెల్ఫేర్ అధ్యక్షులు సుధాకర, అప్పారావు, రామకృష్ణ, రసూల్, నాగేశ్వరరావు, మహిళా అధ్యక్షురాలు హేమలతారెడ్డి, మాజీ వార్డు సభ్యులు అరుణ, సతీష్, శశిధర్ రెడ్డి, లలిత, లావణ్య, ధనలక్ష్మి, భాగ్య, విద్య, సత్యనారాయణ, వేణు, జగన్మోహన్, రాణి, లత తదితరులు పాల్గొన్నారు.
ప్రెసిడెంట్కి చెప్పవా అంటే ఆయన ఎవరు తెలియదు అన్న, నెంబర్ ఇవ్వమన్నా. నెంబర్ ఇచ్చారన్న. నెంబర్ ఇస్తే ఫోన్ చేశాను, వచ్చారు. మీరు కూడా
మనకి నెక్స్ట్ టైం మళ్ళీ గెలిపించుకోవాలా,
నెక్స్ట్ టైం కాదు, ఎన్ని ఎన్ని పీరియడ్లు ఉన్నా ఇదే సత్తన్న మనకు కావాలి.
అది ఇంపార్టెంట్. నేను సతనా,
ఇట్లాగే మన పనులన్నీ చేసి పెట్టాలి, మనం ఆయనకు అండగా ఉండాలి.
ఎందుకంటే మాకు చేసి పెట్టున్నారు కాబట్టి నెక్స్ట్ టైం మళ్ళీ మిమ్మల్ని ఎన్నుకుంటాం.
ఈరోజు మన కేసీఆర్ గారు బలపరిచిన అభ్యర్థి శ్రీ రాగిడి లక్ష్మారెడ్డి గారి ఎంపీ క్యాండిడేట్ సందర్భంగా ప్రతి ఏరియా తిరుగుకుంటూ వన్ ట్వంటీ నైన్ డివిజన్లోని శ్రీరామ్ నగర్ కూడా రావడం జరిగింది. అందులో భాగంగా పెద్దలు సుధాకర్ గారు, నాగేశ్వరరావు గారు, ఇక్కడున్న పెద్దలందరికీ, మరి నాతోటి వచ్చిన డివిజన్ అధ్యక్షులు పుప్పాల భాస్కర్ గారికి, హేమలతారెడ్డి గారికి, అరుణ గారికి, ఇక్కడ వచ్చిన మహిళా తల్లులకు, అన్న ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, ఎప్పుడు కూడా మీరు ఎప్పుడు అడిగినా కూడా మేము ఎనీ టైం మీకు అందుబాటులో ఉన్నాము. మొన్ననే ఎలక్ట్రిసిటీ గురించి, వైర్ల గురించి అడిగారు సుధాకర్ గారు, నాగేశ్వరరావు గారు, ఇక్కడికి ఉన్న పెద్దలందరూ ఈ రోడ్ అడిగారు. అప్పుడు వర్షాకాలం ఉన్నప్పుడు ఖచ్చితంగా రోడ్ వేపియాలి సార్ అంటే ఖచ్చితంగా వేయించినాం. మేము అడిగేది ఒకటే ఉంటుంది, మీరు ఎప్పుడైతే మేము డెవలప్మెంట్ మేము మీకు చేసినామో మీ మీ దగ్గర నుంచి ఆశించేది ఒకటే ఒకటి ఓటు. ఆ ఓటు గురించే ఇక్కడ రావడం జరిగింది. దయచేసి మీరు కేసీఆర్ గారు బలపరిచిన అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గారిని కారుపై కారు గుర్తుపై ఓటేసి గెలిపేయాలని, ఎప్పుడు కూడా మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా నేను ఎనీ టైం ఏ రాత్రైనా మీకు అందుబాటులో ఉంటానని తెలియజేసుకుంటూ, మీరు నన్ను ఇక్కడ పిలిచి ఇంత పెద్ద సన్మానం చేసినందుకు కాలనీ పెద్దలకు అందరికీ పేరు పేరున శిరసు వంచి నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై.
రెండు వేల పదిహేను నుంచి కూడా ఈ కాలనీలో నివాసం ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు. అప్పటి నుంచి కూడా డెవలప్ పట్టించుకోలేదు. సో తర్వాత అంచెలంచెలుగా ఓ పక్క నుంచి డెవలప్ అవుతూ వచ్చింది మా కాలనీ కూడా. అందులో భాగంగానే శ్రీరామ్ నగర్ ఈస్ట్ ఫ్రెండ్స్ అసోసియేషన్ అని ఇటు సపరేట్ చేసుకోవడం జరిగింది. చేసుకున్న వారం రోజుల్లోనే సత్యన్న దగ్గరికి వెళ్ళి, అన్న మేము ఇట్లా సపరేట్ అయ్యాము, మరి ఏం చేద్దామంటే, మంచిదే, మీ డెవలప్ మీరు చేసుకోండి, నేనున్నా కదా అన్నారు. అదేవిధంగా ఆ రోజు ఏదైతే వినతిపత్రం ఇచ్చామో ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి ప్రభుత్వ అధికారులకు ఫోన్లు చేసి పిలిచి, మరి రోడ్లు ఉన్నాయి డెవలప్ చేయాలి, మనందరం సహకారం అందించాలి వాళ్ళకి, వర్షాలు పడినప్పుడు ఇబ్బందులు పడుతున్నారు. అది కూడా సత్యన్న ప్రత్యక్షంగా చూశారు. ఈ బాక్స్ డ్రైనేజ్ అయిన.